ఇక మరోవైపు గత నెల జూన్ 12న అహ్మదాబాద్లో విమాన ప్రమాద ఘటనపై విచారణ చేపట్టిన aircraft accident investigation bureau AAIB ప్రాథమిక నివేదిక విడుదల చేసింది. మొత్తం 15 పేజీలతో రిపోర్టును కేంద్రానికి సమర్పించింది. ప్రమాదం జరగడానికి గల కారణాలు, సంచలన విషయాలను AAIB రిపోర్టులో ప్రస్తావించింది. విమానం ప్రారంభమయ్యాక గరిష్ట వేగాన్ని అందుకున్నట్లుగా తెలిపింది. వెంటనే ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు రన్ నుంచి కట్ ఆఫ్ చేంజ్ అయ్యాయని తెలిపారు. దీంతో ఫ్లైట్ టేకాఫ్ అవగానే ఫ్యూయల్ అందక ఇంజిన్ 1, ఇంజిన్ 2 ఆగిపోయాయని వెల్లడించారు. ఓ పైలట్ ఇంజిన్లను ఎందుకు ఆఫ్ చేశారని మరో పైలట్ ప్రశ్నించాడని, అతడు తాను స్విచ్ ఆఫ్ చేయలేదని సమాధానం ఇచ్చినట్లుగా కాక్పిట్లో రికార్డ్ అయిందని నివేదికలో తెలిపారు. అవే పైలట్ల ఆఖరి మాటలని, ఆ తర్వాత పైలట్ నుంచి మేడే కాల్ వచ్చినట్లుగా రిపోర్టులో వెల్లడైంది. టేకాఫ్ అయిన వెంటనే విమాన RAIT బయటకు వచ్చిందని, రెండు ఇంజిన్ల స్విచ్లను రన్లో తిరిగి ఉంచారని తెలిపారు. దీంతో ఇంజిన్ 1లో రీలైటింగ్ ప్రక్రియ విజయవంతమైందని, ఇంజిన్ 2 స్టార్ట్ అయినా పవర్ అందుకోలేదని, మధ్యాహ్నం సరిగ్గా 1:39 పైలట్ మేడే కాల్ ఇచ్చారని చెప్పింది. అందుకు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కూడా రెస్పాండ్ అయినా పైలట్ల నుంచి రెస్పాన్స్ రాలేదని వెల్లడించారు. ఎయిర్పోర్టు కాంపౌండ్ దాటే ముందు విమానం కూలిందని, సీసీ ఫుటేజ్లో విమానాన్ని పక్షి ఢీకొన్న ఆనవాళ్లు లేవని AAIB ఇచ్చిన ప్రాథమిక రిపోర్టులో వెల్లడించింది.